హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, దేశభక్తి అంటే సరిహద్దుల్లో తుపాకులు పట్టుకోవటమే దేశభక్తా? లేక ఆ పేదవాడి హృదయంలో కూడా దేశభక్తి అనేది మండుతుందా? అతను తన ఒక పూట ఆహారాన్ని దేశం కోసం ప్రాణాలను పణంగా పెట్టిన యూనిఫాం ధరించిన వ్యక్తికి పెట్టడం ద్వారా తాను ధన్యుణ్ణి అని భావిస్తాడా? అయితే మంచితనానికి పునాది అనేది ఉందా? ఒకవేళ ఉంటే విధి దాని రుణాన్ని తీర్చుకోటానికి తిరిగి తానే స్వయంగా వస్తుందా? ఫ్రెండ్స్, ఈ కథ వచ్చేసి జగదీప్ సింగ్ యొక్క కథ. అతను ఒక పాత దాబా యొక్క యజమాని. అతనికి సైనికుల యూనిఫాం అంటే భగవంతుడితో సమానం. అతను తన పొదుపులను మరియు తన కుమార్తె భవిష్యత్తు గురించి చింతలను పక్కన పెట్టి ఆకలితో మరియు దాహంతో ఉన్న సైనికులకు ఆహారం పెట్టాడు. కాని ప్రతిఫలంగా ఒక్క పైసా కూడా వారి నుండి తీసుకోలేదు. కేవలం అతను తన వంతు బాధ్యతను నిర్వర్తించాడు. కాని కొన్ని నెలల తర్వాత అదే సైనికుల కాన్వాయ్ మళ్లీ అతని శిథిలావస్థలో ఉన్న దాబా వద్ద ఆగినప్పుడు వారు తమతో పాటు తమ జ్ఞాపకాలను మాత్రమే కాకుండా ఎలాంటి ఒక బహుమతిని తీసుకొచ్చారంటే అది జగదీప్ సింగ్తో పాటు అతని రాబోయే 7 తరాల యొక్క విధిరాతను శాశ్వతంగా మార్చేసింది. ఇది ఒక చిన్న త్యాగం యొక్క అద్భుతమైన సంఘటన. ఇది మీ కళ్లల్లో కన్నీళ్లు తెప్పిస్తుంది మరియు భారత సైన్యం పట్ల మీ గౌరవాన్ని 1000 రెట్లు పెంచుతుంది. పఠాన్కోట్ నుండి జమ్మూ కాశ్మీర్ వెళ్లే జాతీయ రహదారిపై కొండలపైన మసకబారిన ఒక చిన్న దాబా ఉంది. దాన్ని షేర్ పంజాబ్ ఫౌజీ దాబా అని పిలుస్తారు. అది పెద్ద రెస్టారెంటేమీ కాదు. కొన్ని వెదురు స్తంభాలు, దానిపై ఆధారంగా ఉన్న గడ్డి పైకప్పు, కొన్ని పాత చెక్క బెంచీలు, అలాగే టేబుళ్లు, ఒక మూలలో పొగతో కప్పబడిన వంటగది, ఇవి మాత్రమే ఉన్నాయి. కాని ఇక్కడి దాబా గాలిలో ఒక వింతైన మనది అనిపించే అనుభూతి మరియు తినే ఆహారంలో ఇంట్లోలాగా మంచి ప్రేమ నిండి ఉండేది. ఇక్కడి ఆహారం యొక్క సువాసన దూర ప్రాంతాల నుండి వచ్చే ప్రయాణీకులను తనవైపు ఆకర్షించేది. 70 ఏళ్ల సర్దార్ జగదీప్ సింగ్ ఈ ధాబాకు యజమాని మరియు వంటవాడు. ఆయనకు పొడవాటి తెల్లటి గడ్డం, తలపై నీలిరంగు తలపాగా మరియు అతని ముఖంపై జీవిత అనుభవాల లోతైన రేఖలు ఉన్నాయి. కాని ఆ రేఖల మధ్య అతని కళ్లలో ఒక సైనికుడు మాత్రమే కనుగొనగల ఒక మెరుపు ఉంది. జగదీప్ సింగ్ యొక్క జీవితంలో పోరాటం మరియు ఆత్మగౌరవం యొక్క సుదీర్ఘ సంఘర్షణ ఉంది. తను యువకుడిగా ఉన్నప్పుడు అతను స్వయంగా సైన్యంలో చేరాలని కోరుకున్నాడు. కాని కుటుంబ బాధ్యతలు అతన్ని అడ్డుకున్నాయి. కాని అతని ఈ కోరికను అతని ఏకైక కుమారుడు విక్రమ్ నెరవేర్చుకున్నాడు. విక్రమ్ భారత సైన్యంలో కెప్టెన్. అయితే కొన్ని సంవత్సరాల క్రితం కాశ్మీర్లో ఉగ్రవాదులతో జరిగిన ముష్టి యుద్ధంలో కెప్టెన్ విక్రమ్ సింగ్ దేశం కోసం అమరుడయ్యాడు.
ఆ ప్రమాదంలో విక్రమ్ భార్య కూడా మరణించింది. ఆమె తన 5 ఏళ్ల కుమార్తె ప్రియను ఇక్కడే వదిలి వెళ్లిపోయింది. ఇప్పుడు జగదీప్ సింగ్కి ఈ ప్రపంచంలో ప్రియ తప్ప మరెవరూ లేరు. ప్రియే అతని జీవితం, అతనికి బలం మరియు జీవితంలో అతనికి ఉన్న ఏకైక లక్ష్యం కూడా ఆమెనే. ఆమె ఇప్పుడు 12 సంవత్సరాల వయసులోకి అడుగుపెట్టింది. ఆమె సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలో 7వ తరగతి చదువుతుంది. ఆమె చదవటంలో చాలా తెలివైన అమ్మాయి. డాక్టర్ కావాలనేది ఆమె యొక్క బలమైన కోరిక. ఇందుకోసం జగదీప్ సింగ్ తన మనవరాలి కలను నెరవేర్చటానికి పగలనక రాత్రనక కష్టపడి పనిచేసేవాడు. దాబా నుండి వచ్చే ఆదాయం ఇంటి ఖర్చులకు మరియు ప్రియను పోషించటానికే సరిపోయేది. అతని సంపాదన కేవలం రోజుకు 2 పూటల భోజనం మరియు కొద్ది మొత్తంలో పొదుపు చేయటానికి సరిపోయేది. ప్రియ యొక్క తదుపరి విద్య డాక్టర్ చదువు కోసం ఖర్చు కొండలాగా ఉండటంతో జగదీప్ సింగ్ ధైర్యం తరచుగా దెబ్బతినేది. కాని అతను మాత్రం తన మనవరాలికి తాను ఆందోళన చెందుతున్నట్లు ఎప్పుడూ చెప్పలేదు. ఇదిలా గడుస్తూ ఉండగా ఆగస్టు నెల రానేవచ్చింది. ఆగస్టు నెలలో తమతో కూడిన వేడి మరియు చెమటల మధ్యలో మధ్యాహ్నం సమయంలో రెస్టారెంట్ రద్దీగా లేదు. జగదీప్ సింగ్ తన వంటగదిలో పెనంపై రొట్టెలు కాలుస్తుండగా ప్రియా తన స్కూల్ హోంవర్క్ చేస్తూ బయట కూర్చుని ఉంది. అప్పుడే దుమ్ము రేపుతూ 3 పెద్ద ఆర్మీ ట్రక్కులు రెస్టారెంట్ ముందుకు వచ్చి ఆగాయి. అందులో నుంచి దాదాపు 20 మంది సైనికులు కిందికి దిగారు. వారి యూనిఫాంలు మొత్తం దుమ్ముతో నిండి ఉన్నాయి. వారి ముఖాలు అలసటతో పాలిపోయాయి. కాని వారి కళ్లల్లో దృఢ సంకల్పం మరియు క్రమశిక్షణ మాత్రం అలాగే ఉన్నాయి. ఇక జగదీప్ సింగ్ సైనికులను చూడగానే అతని చేతులు ఒక్క క్షణం పాటు స్తంభించిపోయాయి. అతని హృదయంలో అనేక భావోద్వేగాలు ఉప్పొంగిపోయాయి. తన కొడుకు యొక్క జ్ఞాపకం, సైనిక యూనిఫాం పట్ల గౌరవం మరియు ఈ సైనికుల పట్ల ఒక తండ్రి లాంటి ప్రేమ అన్నీ ఉప్పొంగాయి. అతను వెంటనే తన వంటగది నుండి బయటకు వచ్చి, రండి కుమారులారా రండి, నేనిక్కడ ఉన్నాను అన్నాడు. అతని గొంతులో ఒక రకమైన జోష్ నిండి ఉంది. ఇక సైనికులు కూడా వచ్చి బెంచీలపై కూర్చున్నారు. వారి నాయకుడు నున్నటి మీసాలతో ఉన్న సుబేదార్ మేజర్ గుర్మీత్ సింగ్ జగదీప్ సింగ్ని అడిగాడు, పెద్దాయనా, ఇక్కడ తినటానికి ఏమైనా ఆహారం దొరుకుతుందా అని. సైనికులు చాలా ఆకలిగా ఉన్నారు. చాలా దూరం నుండి ప్రయాణం చేసి వచ్చాం. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మేము బార్డర్కి వెళ్తున్నాం అని అన్నాడు. బార్డర్ అనే పదం వినగానే జగదీప్ సింగ్ యొక్క ఛాతీ గర్వంతో ఉబ్బిపోయింది. అతను మాట్లాడుతూ, ఆహారం దొరకకపోవటమేంటి సార్? ఖచ్చితంగా దొరుకుతుంది. ఈరోజు నా దాబా చాలా అదృష్టం చేసుకుంది. ఎందుకంటే ఈరోజు స్వయంగా దేశ రక్షకులే ఇక్కడికి అతిథులుగా వచ్చారు. ముందు మీరు మీ చేతులు మరియు ముఖాలు కడుక్కోండి. నేను వెంటనే వేడివేడి ఆహారం వడ్డిస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత ఒక గంట సేపు వరకు జగదీప్ సింగ్ తన వయస్సు మరియు అలసటను పట్టించుకోకుండా ఎంతో ఉత్సాహంగా పనిచేశాడు. అతను స్వయంగా తాజా రొట్టెలను తయారు చేశాడు. పప్పులో ఇంట్లో తయారు చేసిన వెన్నతో పోపు వేసి రుచిగా చేశాడు. అలాగే బంగాళాదుంపలు వేసి క్యాబేజీ కర్రీని సిద్ధం చేశాడు. మరియు దాంతోపాటు ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని సలాడ్ కోసం కోశాడు.
ప్రియా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అందరికీ మంచినీళ్ళిచ్చింది. ఆమె చిన్న కళ్ళు సైనికుల పట్ల లోతైన గౌరవంతో నిండిపోయాయి. ఇక జగదీప్ సింగ్ సైనికులందరికీ ఆహారాన్ని వడ్డించాడు. చాలా రోజుల తర్వాత వారు ఇంత రుచికరమైన మరియు ఇంట్లో వండిన ఆహారాన్ని తిన్నారు. వారందరూ చాలా సంతోషంగా ఉన్నారు. భోజనం చేసిన తర్వాత సుబేదార్ గుర్మీత్ సింగ్ బిల్లు చెల్లించటానికి జగదీప్ సింగ్ వద్దకు వచ్చి, పెద్దాయనా, బిల్లు ఎంతైంది అని అడిగాడు. అప్పటి వరకు స్టవ్ దగ్గర కూర్చుని సంతృప్తిగా తింటున్న సైనికులను చూసి జగదీప్ సింగ్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అతను సుబేదార్ చేతులు పట్టుకుని, లేదు సార్, డబ్బులేమీ వద్దు అన్నాడు. దీంతో సుబేదార్ మాట్లాడుతూ, డబ్బులు ఎందుకు వద్దంటున్నావు పెద్దాయనా, ఆహారంలో ఏదైనా లోటు జరిగిందా అంటూ గుర్మీత్ సింగ్ ఆశ్చర్యంగా అడిగాడు. లేదు నాయనా, లోటు అనేది నా ఆహారంలో లేదు, నా తలరాతలో ఉంది. అది ఈరోజు మీరు వచ్చి దాన్ని పూర్తి చేశారు అన్నాడు. జగదీప్ సింగ్ గొంతు ఉక్కిరి బిక్కిరైంది. మీరు ఈ దేశాన్ని రక్షించటానికి మీ ప్రాణాలను ఇవ్వటానికి వెళ్తున్నారు. మీరు మంచు శిఖరాలపై మండుతున్న ఎడారుల్లో మేల్కొంటారు. అందువల్లనే మేమిక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్నాం. అలాంటిది నేను ఒక వృద్ధ తండ్రినయ్యుండి మీకు ఒక రోజుకు భోజనం తినిపించి దానికోసం డబ్బు తీసుకోవాలా? లేదు నాయనా, నేను అలాంటి పాపం చెయ్యలేను అన్నాడు. ఈ మాటలు విన్న సుబేదార్ గుర్మీత్ సింగ్ మరియు ఇతర సైనికులు నిశ్శబ్దంగా ఉండిపోయారు. పెద్దాయనా, మీ భావాలను మేము అభినందిస్తున్నాం. కాని ఇది నియమాలకు విరుద్ధం. మేము ఉచితంగా తినలేము అంటాడు సుబేదార్. దీంతో పెద్దాయన మాట్లాడుతూ, నాయనా, ఈరోజు నాకు నియమాలు మరియు నిబంధనల గురించి నేర్పించవద్దు. నాకు కూడా ఒక కొడుకు ఉండేవాడు, కెప్టెన్ విక్రమ్ సింగ్ అంటూ జగదీప్ సింగ్ గోడపై ఉన్న తన కొడుకు ఫోటోను చూపించాడు. అతను కూడా మీలాగే ఇదే యూనిఫాంలో దేశానికి సేవ చేస్తూ అమరుడయ్యాడు. అతను ఎప్పుడైనా సెలవులపై వచ్చినప్పుడు ఈ దాబాలోనే కూర్చుని నేను వండిన పప్పు రొట్టెలు తినేవాడు. ఈరోజు నేను మీరందరూ ఆహారం తినటం చూసినప్పుడు నా విక్రమ్ తిరిగి వచ్చినట్లు నాకనిపించింది. ఈరోజు మీరందరూ కూడా నా విక్రమ్లే. అలాగే ఏ తండ్రి కూడా తన పిల్లల నుండి ఆహారం కోసం డబ్బు వసూలు చేయడు కదా అని చెప్పాడు. ఈ మాటలు విని అక్కడ ఉన్న ప్రతి ఒక్క సైనికుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. సుబేదార్ గుర్మీత్ సింగ్ ముందుకు వచ్చి జగదీప్ సింగ్ని కౌగిలించుకున్నాడు. పెద్దాయనా, మీరు కేవలం దాబా యజమాని మాత్రమే కాదు, మీరు నిజమైన దేశభక్తులు మరియు దేశం యొక్క ఒక గొప్ప తండ్రి మీరు. దేశానికి మీలాంటి వ్యక్తులు చాలా అవసరం అని అతను డబ్బులు తీసుకోమని పట్టుబట్టాడు. కాని జగదీప్ సింగ్ వాటిని తీసుకోటానికి నిరాకరించాడు. ఇక గుర్మీత్ సింగ్ అక్కడ్నుంచి బయలుదేరుతూ తన జేబులో నుండి ఒక చిన్న సైనిక చిహ్నాన్ని తీసి జగదీప్ సింగ్ చేతిలో పెట్టాడు. దయచేసి దీన్ని మీ వద్ద ఉంచండి పెద్దయినా, ఇది మేము మీకిచ్చే ఒక చిన్న వందనం లాంటిది అని చెబుతూ, నేను మీకు మాట ఇస్తున్న పెద్దాయనా, మేము ఈ దారిన వెళ్ళినప్పుడల్లా మీరు తయారు చేసిన రొట్టెలు తినటానికి మేమందరం ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తామని నేను హామీ ఇస్తున్నాను అన్నాడు. ఇక సైనికులందరూ కూడా తమ ట్రక్కుల్లో అక్కడ్నుండి బయలుదేరారు. వారందరూ జగదీప్ సింగ్ కళ్లల్లో ఒక వింతైన సంతృప్తిని మరియు శాంతిని మిగిల్చి వెళ్లారు. ఆ రోజు అతనికి ఏమనిపించిందంటే అతను తన జీవితంలో అతిపెద్ద లాభం పొందినట్లనిపించింది. సైనికులు వెళ్లిన తర్వాత జీవితం సాధారణ స్థితికి తిరిగి వచ్చింది.
కాని ఇప్పుడు ఇబ్బందులు ఇంకా పెరగబోతున్నాయి. కొన్ని వారాల్లో ఋతుపవనాలు వచ్చాయి. ఈ సంవత్సరం నమోదైన వర్షపాతం అన్ని రికార్డులను బద్దలు కొట్టింది. జగదీప్ సింగ్ యొక్క పాత ధాబా ఈ వర్షపు దాడిని తట్టుకోలేకపోయింది. పైన ఉన్న రేకుల కప్పులో ప్రతి చోటా రంధ్రాలు పడ్డాయి. దీంతో నీరు లోపలికి చొచ్చుకుపోవటం ప్రారంభమైంది. వంటగదిలో నిల్వచేసిన కిరాణా సామాగ్రి, పిండి మరియు పప్పులన్నీ కూడా తేమ కారణంగా చెడిపోవటం ప్రారంభించాయి. బెంచీలు కూడా తడిసిపోయి ఉబ్బటం ప్రారంభించాయి. దాబాకి వచ్చే కస్టమర్ల సంఖ్య కూడా తగ్గటం మొదలైంది. ఒకవేళ ఎవరైనా వ్యక్తులు వచ్చినా వారు కూడా లీకవుతున్న పైకప్పును చూసి వెనుదిరిగేవారు. జగదీప్ సింగ్ యొక్క ఆదాయం దాదాపుగా ఆగిపోయింది. ఇంట్లో ఆకలితో అలమటించే రోజులు వచ్చాయి. ప్రియ యొక్క స్కూల్ ఫీజులు కూడా దగ్గర పడుతున్నాయి. జగదీప్ సింగ్కి వేరే మార్గం లేక తన ధాబా పత్రాలను తాకట్టు పెట్టి గ్రామంలోని వడ్డీ వ్యాపారైన శ్యామ్లాల్ దగ్గర 50,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. శ్యామ్లాల్ దురాశాపరుడు మరియు హృదయం లేని ఒక బండరాయి లాంటివాడు. అతని దృష్టి ఎప్పట్నుంచో జగదీప్ సింగ్ యొక్క దాబాపై పడి ఉంది. ఎందుకంటే అది ప్రధాన రహదారిపై ఉంది కాబట్టి. ఇక అప్పు చేసిన డబ్బుతో ప్రియా ఫీజులను చెల్లించాడు జగదీప్ సింగ్. కాని ఇంటి ఖర్చులు మరియు దాబా మరమ్మతులు ఇంకా అలాగే మిగిలి ఉన్నాయి. దీంతో జగదీప్ సింగ్ స్వయంగా తానే వెదురు మరియు ప్లాస్టిక్ పరదాను ఉపయోగించి పైకప్పును మరమ్మతు చేయటానికి ప్రయత్నించాడు. కాని అది సరిపోలేదు. ఇలా 2 నెలలు గడిచిపోయాయి. దీంతో వడ్డీ వ్యాపారైన శ్యామ్లాల్ తన డబ్బును తిరిగి ఇవ్వాలని జగదీప్ సింగ్ని డిమాండ్ చేశాడు. అతను ప్రతిరోజూ దాబాకు వచ్చి జగదీప్ సింగ్ని అవమానించేవాడు. ఓ ముసలోడా, నా డబ్బు ఎప్పుడు తిరిగిస్తావు చెప్పు, లేకుంటే ఈ దాబాను ఖాళీ చెయ్యు. నా డబ్బులకు బదులుగా నేనీ దాబాను స్వాధీనం చేసుకుంటాను అనేవాడు. దీంతో జగదీప్ సింగ్ మాట్లాడుతూ, బాబుగారు, దయచేసి నాకు మరికొంత సమయం ఇవ్వండి. పంట కోతకు రాగానే నేను ఎలాగోలా మీ డబ్బు తిరిగి చెల్లిస్తాను అన్నాడు. అప్పుడు వడ్డీ వ్యాపారి మాట్లాడుతూ, నీ పంట కోతతో నాకేం సంబంధం? నాకు ఇప్పుడు వడ్డీతో సహా నా డబ్బు తిరిగి కావాలి అని గర్జించాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు అతను అన్ని పరిమితులను దాటాడు. అతను తన ఇద్దరు గూండాలతో వచ్చి దాబాలోని వస్తువులను బయటకు విసిరేయటం ప్రారంభించాడు. ఇది చూసిన ప్రియా భయంతో తన తాతను పట్టుకుని ఏడవటం ప్రారంభించింది. ఇక జగదీప్ సింగ్ కూడా తన రెండు చేతులు జోడించి శ్యామ్లాల్ని వేడుకున్నాడు. కాని రాతిలాంటి హృదయం కలిగిన వాడిపై ఇది ఎటువంటి ప్రభావం చూపలేదు. దీంతో వడ్డీ వ్యాపారి శ్యామ్లాల్ మాట్లాడుతూ, చూడు ముసలోడా, నీకు నేను మరో 10 రోజులు గడువిస్తున్నాను. ఈ 10 రోజుల్లోపు నువ్వు నాకు 50,000 మొత్తం వడ్డీతో సహా పూర్తిగా చెల్లించకపోతే 11వ రోజున నువ్వు నీ మనవరాలు వీధిన పడతారు అంటూ హెచ్చరించి అతను అక్కడ్నుంచి వెళ్లిపోయాడు. ఈ దెబ్బతో జగదీప్ సింగ్ పూర్తిగా నిరాశకు గురయ్యాడు. 50,000 రూపాయలు అంత పెద్ద మొత్తం అతనికి ఈ 10 రోజుల్లో ఎక్కనుండి వస్తాయి? అందుకే అంతా అయిపోయినట్లు అనిపించిందతనికి. అతని కళ్ల ముందు చీకటి కమ్ముకుంది. అతను తన మనవరాలు డాక్టర్ కావాలనే కల నుండి మొదలుకొని తన అమరవీరుడి కొడుకు చివరి జ్ఞాపకమైన ఈ దాబా వరకు అతను ఏమీ కాపాడలేకపోయాడు. చాలా సంవత్సరాల తర్వాత ఆ రాత్రి ఒక సైనికుడి తండ్రి, ఒక అమరవీరుడి తండ్రి తన నిస్సహాయత గురించి తీవ్రంగా ఏడ్చాడు. ఇలా 10 రోజులు గడిచాక 11వ రోజు ఆ వడ్డీ వ్యాపారి చాలా హద్దులు మీరాడు. అతను ఇద్దరు వ్యక్తులను పంపించి దాబాలోని సామాగ్రిని బయట పడవేయాలని చెప్పాడు. వాళ్ళు వడ్డీ వ్యాపారి చెప్పినట్లుగా దాబాలోని సామాగ్రిని విసిరేయటం ప్రారంభించారు. ఈ సంఘటన చూసి ప్రియా కూడా భయపడిపోయి ఒక మూలన కూర్చుని ఏడుస్తోంది. ఇంతలో అకస్మాత్తుగా రోడ్డుపై అనేక వాహనాలు సైరన్ మోగించాయి. అప్పుడు జగదీప్ సింగ్ చూసింది ఏంటంటే తన దాబా వద్దకు పెద్ద ఆర్మీ ట్రక్కులు మరియు జీపులతో కూడిన పొడవైన కాన్వాయ్ రావటం గమనించాడు. బహుశా వేరే సైనికులు ఆ రూట్లో వెళ్తున్నారని అతను అనుకున్నాడు. కాని కాన్వాయ్ నేరుగా తన దాబా ముందు ఆగిపోయింది. సుబేదార్ మేజర్ గుర్మీత్ సింగ్ మొదటి జీప్ నుండి దిగాడు. కాని ఈరోజు అతను ఒంటరిగా లేడు. అతనితో పాటు ఒక ఆఫీసర్ ఉన్నాడు. అతని భుజాలపై కల్నల్ రేంజ్ అధికారిలాగా స్టార్లు మెరుస్తున్నాయి. అతను చూడటానికి చాలా క్రమశిక్షణ మరియు గంభీరమైన ముఖంతో ఉన్నాడు. ఇక గుర్మీత్ సింగ్ ముందుకు వచ్చి జగదీప్ సింగ్ పాదాలను తాకాడు. పెద్దాయనా, ఈరోజు మేము మా వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఇక్కడికి వచ్చాం అన్నాడు. దీంతో జగదీప్ సింగ్ అతన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కాని అతని కళ్లల్లో ఆనందానికి బదులుగా తీవ్రమైన విచారం మరియు నిస్సహాయత కనిపించింది. అప్పుడే శ్యామ్లాల్ కూడా ఇంకో ఇద్దరు గూండాలను తన వెంట పెట్టుకుని అక్కడికి వచ్చాడు. వచ్చి, ఓ ముసలోడా, నీకిచ్చిన గడువు ముగిసింది కాబట్టి నా దాబాను ఖాళీ చెయ్యి అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్న సుబేదార్ గుర్మీత్ సింగ్, ఈ దాబా ఎప్పట్నుంచి నీదైంది అంటూ కఠినమైన స్వరంతో అడిగాడు. దీంతో శ్యామ్లాల్ అతని వైపు కోపంగా చూశాడు. ఆఫీసర్, నన్ను అడ్డుకోటానికి మధ్యలో మీరెవరు? ఈ వృద్ధుడు నా నుండి డబ్బును అప్పుగా తీసుకున్నాడు. నా డబ్బు తిరిగి చెల్లించలేదు. అందుకే ఇప్పుడు ఈ దాబా నా సొంతమైంది అని అన్నాడు. ఇక ఇప్పటిదాకా నిశ్శబ్దంగా అంతా గమనిస్తూనే ఉన్న కల్నల్ సార్ ముందుకు వచ్చాడు. అతని కళ్లలోని కోపం శ్యామ్లాల్ లాంటి నీచమైన వ్యక్తిని కూడా వణికిపోయేలా చేసింది. ఎంత అప్పు తీసుకున్నాడో అతను అంటూ కల్నల్ సార్ వడ్డీ వ్యాపారిని అడిగాడు. సార్, అది 50,000 అంటూ శ్యామ్లాల్ తడబడ్డాడు. కల్నల్ తన సైనికుల్లో ఒకరికి సిగ్నల్ ఇచ్చాడు. దీంతో సైనికుడు ఒక బ్రీఫ్ కేస్ తెచ్చాడు. కల్నల్ సార్ దాన్ని తెరిచాడు. అది నోట్ల కట్టలతో నిండి ఉంది. అందులో నుంచి అతను 50,000 తీసి శ్యామ్లాల్ ముఖంపైకి విసిరాడు. ఇదిగో, ఇతనికి ఇచ్చిన అప్పు డబ్బులు తీసుకో. ఇక వెంటనే ఇక నుంచి మర్యాదగా వెళ్ళిపో. లేదంటే మేం నీ అప్పుకు సంబంధించి చట్టబద్ధంగా దర్యాప్తు చేయాల్సి ఉంటుంది అన్నాడు. కల్నల్ సార్ గొంతు మరియు అతని పదవికి ఉన్న పవర్ శ్యామ్లాల్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. దీంతో అతను నిశ్శబ్దంగా డబ్బు తీసుకుని అక్కడ్నుంచి పారిపోయాడు. జగదీప్ సింగ్ మరియు ప్రియా ఇదంతా చూస్తూ అలాగే మౌనంగా ఉండిపోయారు. ఇక కల్నల్ సార్ ఇప్పుడు జగదీప్ సింగ్ వైపు తిరిగాడు. ఇప్పుడు అతని ముఖంలో ఒక సున్నితమైన చిరునవ్వు కనిపించింది. దీంతో కల్నల్ సార్ మాట్లాడుతూ, పెద్దాయనా, దయచేసి మమ్మల్ని క్షమించండి, మేం కొంచెం ఆలస్యమయ్యాము అన్నాడు. దీంతో జగదీప్ సింగ్ మాట్లాడుతూ, లేదు సార్, మీరు ఈరోజు నా గౌరవాన్ని కాపాడారు. ఈ ఉపకారానికి నేను మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని అన్నాడు.
ఇది ఉపకారం కాదు పెద్దాయనా, ఇది మీ చేతి భోజనానికి మేము రుణపడి ఉన్న రుణం అని కల్నల్ సార్ అన్నాడు. అలాగే మేము సైనికులం, ఎవరికి కూడా రుణపడి ఉండం అంటూ అతను గుర్మీత్ సింగ్ వైపు సైగ చేశాడు. గుర్మీత్ సింగ్ కల్నల్కి ఒక పెద్ద ఫోల్డర్ని తెచ్చిచ్చాడు. పెద్దాయనా, మీరు ఆ రోజు మన సైనికుల్లో 20 మందికి తినిపించారు. ఈరోజు 20 మంది కాదు, 200 మంది వచ్చాం. మరియు మేమందరం ఈరోజు ఇక్కడే తింటాం. కాని ఈ శిథిలావస్థలో ఉన్న దాబాలో కాదు, మేము దాన్ని పునర్నిర్మిస్తాం అన్నాడు. ఇక కల్నల్ సార్ ఫోల్డర్ని తెరిచాడు. అందులో భవనం కోసం ఒక బ్లూ ప్రింట్ ఉంది. అతను మాట్లాడుతూ, పెద్దాయనా, భారత సైన్యం మీ దాబాను దత్తత తీసుకోవాలని నిర్ణయించుకుంది. మేమిక్కడ ఒక కొత్త పెద్ద ఆధునిక దాబాను నిర్మిస్తాం. ఈ దాబా కేవలం దాబా కాదు, ఈ రహదారిపై భారత సైన్యానికి అధికారిక విశ్రాంతి స్థలమవుతుంది. ఈ దాబా గుండా వెళ్లే ప్రతి సైనిక కాన్వాయ్ ఇక్కడ ఆగుతుంది. ఇక్కడే వాళ్ళు భోజనం కూడా చేస్తారు. దీని పూర్తి బాధ్యత మీదే అవుతుంది. మీకు ప్రతి నెలా స్థిరమైన ఒక ఆదాయం లభిస్తుంది అన్నాడు. ఈ మాటలు విన్న జగదీప్ సింగ్ తన చెవులను తానే నమ్మలేకపోయాడు. పెద్దాయనా, ఈ దాబాను ఇకపై షేరే పంజాబ్ ఫౌజీ దాబా అని పిలవరు. దీన్ని martyr captain Vikram Singh memorial dhaba అని పిలుస్తారు. ఇది మా సైన్యం మీ ధైర్యవంతుడైన కొడుకుకు ఇచ్చే చిన్న నివాళి అని అన్నాడు. ఇది విన్న జగదీప్ సింగ్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అతను అక్కడే నేలపై కూర్చుండిపోయాడు. అతను దాదాపు మర్చిపోయిన అతని అమరవీరుడైన కొడుకుకు ఈరోజు అంత గొప్ప గౌరవాన్ని పొందుతున్నాడు. కాని బహుమతులు ఇంకా ముగియలేదు. కల్నల్ సార్ ప్రియా వద్దకు వెళ్లి ఆమె తలపై చెయ్యి వేశాడు. తల్లీ, నువ్వు డాక్టర్ కావాలనుకుంటున్నావు కదా అని అడిగాడు. ప్రియా భయం భయంగా తల ఊపింది. అయితే ఈరోజు నుండి నీ చదువుకు సంబంధించి భారత సైన్యం పూర్తి బాధ్యత తీసుకుంటుంది. నీకు పూణేలోని ప్రతిష్టాత్మక ఆర్మ్ ఫోర్సెస్ మెడికల్ కాలేజీలో అడ్మిషన్ ఇప్పిస్తారు. నీకు కావలసిన వసతి, ఆహారం మరియు ఫీజులను కూడా సైన్యం భరిస్తుంది. నువ్వు కష్టపడి చదివి గొప్ప వైద్యురాలై దేశానికి సేవ చెయ్యి అన్నాడు. ఇది జగదీప్ సింగ్కి అతని మనవరాలికి ఎలాంటి ఒక కల అంటే అది ఈరోజు నిజమైంది. దీంతో ప్రియా మరియు జగదీప్ సింగ్ ఇద్దరూ ఏడవటం మొదలుపెట్టారు. కాని ఈ కన్నీళ్లు దుఃఖం లేదా నిస్సహాయతతో కాదు, ఊహించలేని ఆనందం మరియు కృతజ్ఞతతో వస్తున్నాయి. ఇలా కొన్ని నెలల్లో శిథిలమైన దాబా స్థానంలో అద్భుతమైన, విశాలమైన మరియు శుభ్రమైన దాబా అమరుడైన కెప్టెన్ విక్రమ్ సింగ్ మెమోరియల్ పేరు మీద దాబా తయారైంది. దాని ప్రారంభోత్సవానికి సీనియర్ ఆర్మీ అధికారులందరూ హాజరయ్యారు. జగదీప్ సింగ్ తన చేతులతో రిబ్బన్ని కత్తిరించాడు. దాబా లోపల ప్రధాన గోడపై పూలదండతో అలంకరించబడిన కెప్టెన్ విక్రమ్ సింగ్ యొక్క పెద్ద ఛాయాచిత్రం వేలాడదీయబడింది. జగదీప్ సింగ్ ఇప్పటికీ అదే దాబాలో పనిచేస్తున్నాడు. కాని ఇప్పుడతను నిస్సహాయ వృద్ధుడి దాబా యజమానిగా కాదు, గౌరవనీయమైన వ్యవస్థాపకుడిగా. అతను ఇప్పటికీ ప్రతి సైనికుడికి అదే ప్రేమ మరియు ఆప్యాయతతో ఆహారం తినిపించేవాడు. అతని కళ్ళు ఇకపై ఆందోళనతో నిండిలేవు, కాని గర్వం మరియు సంతృప్తి యొక్క మెరుపుతో నిండి ఉన్నాయి. ప్రియా కూడా తన వైద్య విద్య కోసం పూణేకి వెళ్ళింది. సెలవుల్లో తిరిగి వచ్చినప్పుడల్లా తన తాతకు సహాయం చేయటానికి దాబాకు వచ్చేది. ఈ సంఘటన మనకు నేర్పించేది ఏమిటంటే, దేశభక్తి మరియు మంచితనం యొక్క ఏ చర్యైనా అది ఎంత చిన్నదైనా ఎప్పుడూ కూడా వృధా కాదని నేర్పుతుంది. జగదీప్ సింగ్ కేవలం ఆకలితో ఉన్న కొంతమంది సైనికులకు భోజనం పెట్టాడు. కాని ప్రతిఫలంగా భారత సైన్యం అతనికి మరియు అతని మనవరాలికి జీవితాంతం గౌరవం మరియు భద్రతను ఇచ్చింది. ఈ సంఘటన నిరూపించేది ఏమిటంటే, భారత సైన్యానికి సరిహద్దుల్లో మాత్రమే కాకుండా తన దేశం యొక్క నిజమైన దేశభక్తుల గౌరవాన్ని కూడా ఎలా కాపాడుకోవాలో తెలుసని ఈ సంఘటన రుజువు చేస్తుంది. ఫ్రెండ్స్, జగదీప్ సింగ్ యొక్క దేశభక్తి మరియు భారత సైన్యం యొక్క విశాల హృదయం మీలో కూడా గర్వాన్ని రేకెత్తించినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో జై హింద్ అని రాయటం ద్వారా మన సైనికులకు మరియు జగదీప్ సింగ్ వంటి నిజమైన పౌరులకు సెల్యూట్ చేయండి. ఈ వీడియోని ప్రతి భారతీయుడితో పంచుకోండి. తద్వారా ఈ దేశభక్తి స్ఫూర్తి ప్రతి హృదయాన్ని చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.